Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మరోసారి సీఎం గారు అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా విడుదల చేయాలని అయితే మనకైతే ఆదేశాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తంగా వచ్చేసి రైతు భరోసా ఈసారి ఎంతమందికి వస్తుంది, అలాగే ఎప్పటి నుంచి రైతుల ఖాతాలో జమ చేస్తుంది, మనం అయితే పూర్తి అప్డేట్ ఈ రోజు అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి సో చాలామంది రైతన్నలు మనకైతే అడుగుతున్నారు డబ్బులు ఎప్పటి నుంచి వస్తుంది. మీకైతే పూర్తి అప్డేట్ ఈరోజు ఈ వీడియోలో అయితే ఇస్తాను కాబట్టి వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి. సో మీకు రావాల్సిన ఏదైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ మీ ఖాతాలో ఎప్పటి నుంచి జమ అవుతుంది మీరైతే తెలుసుకోవచ్చు. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది రైతన్నలు వీడియో అయితే చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయట్లే, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు కాబట్టి సో తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఏదైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉన్నాయో అవి విడుదల చేయాలని అయితే ప్రభుత్వానికి అయితే మన సీఎం గారు అయితే ఆదేశించారు. సో మొత్తంగా వచ్చేసి మనకి దాదాపుగా మన తెలంగాణలో ముప్పై తొమ్మిది లక్షల మంది రైతన్నలు ఈసారి దీనికైతే అర్హత అయితే ఉన్నారని చెప్పడం అయితే జరిగింది. మొత్తంగా ఒక పదివేల కోట్లు అయితే ఖర్చు అవుతుంది మనకి ఈ వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద మనకైతే అందియడానికి. సో మొత్తంగా వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది ఈ దసరా సందర్భంగా వచ్చేసి రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది మనకి సీఎం గారు. సో మొత్తానికి వచ్చేసి ఈ డబ్బులు అయితే వస్తున్నాయి. కాకపోతే ఈసారి వచ్చేసి మనకైతే కట్ ఆఫ్ అయితే పెట్టడం అయితే జరిగింది కాబట్టి ఈ కట్ ఆఫ్ ప్రకారంగా చూసుకుంటే ఎవరైతే పది ఎకరాల కంటే తక్కువ ఉన్న రైతులు అయితే ఉన్నారో వాళ్ళకే రైతు భరోసా అందియాలని అంటుంది ఈసారి ప్రభుత్వం. మొత్తంగా వచ్చేసి కౌలు రైతులకు కానీ కూలీలు కానీ ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారంగా వాళ్ళు కూడా అయితే డబ్బులు అయితే ఈసారి ఇవ్వట్లేదని చాలామంది అయితే అనుకోవడం అయితే జరుగుతుంది. సో వాళ్ళ గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వీడియో అయితే తీసుకొస్తాను. అలాగే ఇప్పుడు మనకైతే రైతు భరోసా సంబంధించిన అప్డేట్ అయితే వచ్చింది కాబట్టి మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. సో ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తాను. సో ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఏ చిన్న అప్డేట్ ఉన్నా తెలుసుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం మీ తోటి రైతన్నలు కూడా షేర్ అయితే చేయండి, వాళ్ళు కూడా ఎదురు చూస్తుంటారు కదా మన రైతు భరోసా కోసం, వాళ్ళకైతే షేర్ అయితే చేసేయండి. Thank you.